ఓం గం గణపతియే నమః. మీకు తెలుసా, వస్తున్న శుక్రవారం అంటే మార్చ్ ఎనిమిదో తారీఖున మహాశివరాత్రి పండుగ జరుపుకోబోతున్నాం. అయితే ఈ పండుగకు ఎంతో విశిష్టత ఉంది. మూడు వందల ఏళ్ల తర్వాత శివరాత్రి రోజు అరుదైన యోగాలు, శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలం దక్కే అవకాశాలున్నాయి. అయితే ఇంతకీ ఆ యోగాలేమిటి, వాటి గురించి పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ముందుగా మహాశివరాత్రికి ఉన్న ఆ అరుదైన యోగాలు ఏమిటో తెలుసుకుందాం. మహాశివరాత్రి చాలా ముఖ్యమైన పండుగ. ఆ రోజు శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి ఎనిమిదిన జరుపుకోనున్నాం. ఈసారి వచ్చే మహాశివరాత్రి మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. అనేక శుభయోగాలు మహాశివరాత్రి నాడు ఏర్పడి పండుగ విశిష్టతను రెట్టింపు చేశాయి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజు శివయోగంతో సర్వార్థ సిద్ధి యోగం వంటి అరుదైన యోగం ఏర్పడబోతుంది. ఇది మాత్రమే కాదు, మహాశివరాత్రి రోజు ప్రదోష వ్రతం కూడా ఉంది. శుక్రవారం రావడంతో శుక్ర ప్రదోష ఉపవాసం ముఖ్యమైనదిగా పరిణమించింది. ఈ సమయంలో ఎవరైనా ఉద్యోగం, వ్యాపారంలో పనులు చేపడితే వారికి విజయం, ఆనందం, శ్రేయస్సు వంటివి లభిస్తాయి. సుమారు మూడు వందల సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక జరగబోతోంది. శివరాత్రి విశిష్టతను పెంచిన అరుదైన కలయికల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి ఎనిమిదిన కోరికలు తీర్చే సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడబోతోంది. ధ్యానం, మంత్రోచ్చారణకు ఉత్తమమైన శివయోగం కూడా ఆ రోజు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజు మొత్తం శివయోగం ఉంటుంది. ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతుండగా, సూర్యోదయం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు శివయోగం జరుగుతుంది. ఫాల్గుణ మాసంలోని కృష్ణ పక్ష చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి సర్వార్థ సిద్ధి యోగంతో వచ్చే అత్యంత పవిత్రమైన రోజుగా మారబోతుంది. ఈరోజు శివారాధనకు సర్వార్థ సిద్ధి యోగంతో పాటు శివయోగం, శ్రవణ నక్షత్రాల అద్భుత కలయిక జరగబోతుంది. మార్చి తొమ్మిదవ తేదీతో సిద్ధయోగం సమయం ముగుస్తుంది. ఇన్ని అద్భుతమైన యోగాలు కలయిక కావడంతో శివరాత్రి రోజున శివారాధన చేసే పూజలకు రెట్టింపు ప్రతిఫలం దక్కుతుందని చెబుతారు. శివయోగం సమయంలో పూజించడం వల్ల వారికి శివుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది.
విఘ్నాలు తొలగించే వినాయకుడికి ప్రతి ఒక్కరూ తొలి పూజ అందిస్తారు. సిద్ధయోగం అనేది అడ్డంకులు తొలగించే వినాయకుడికి సంబంధించినది. ఈ యోగంలో వినాయకుడిని పూజిస్తే చేపట్టే ప్రతి పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సొంతం అవుతుంది. ఈ ముహూర్తంలో ఏ పని తలపెట్టినా అది మీకు శ్రేయస్సునే అందిస్తుంది. శ్రవణ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. ఈ నక్షత్రం వచ్చిన సమయంలో ఎటువంటి కార్యం తలపెట్టినా దానికి శని ఆశీస్సులు ఉంటాయి. శివుడికి భక్తుడు శనీశ్వరుడు. శివ అనుగ్రహంతో పాటు శని చల్లని చూపు మీ మీద ఉంటుంది. అందుకే ఈరోజు పూజ చేయడంతో పాటు ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈసారి మహాశివరాత్రి, శుక్ర ప్రదోష వ్రతం రెండూ ఒకే రోజు వస్తున్నాయి. ఆ రోజు శివుడిని పూజించడం వల్ల రెట్టింపు ఫలితాలు దక్కుతాయి. ఉపవాసం ఉండి శివుడిని ఆరాధిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో కలిసి వస్తుంది. దివ్యమైన ఈరోజు పూజ చేయడం వల్ల కుటుంబంలో ఐశ్వర్యం కలుగుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇన్ని అద్భుతమైన కలయికలు ఉన్నాయి కాబట్టే ఈసారి శివరాత్రి అత్యంత అరుదైనది. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా మూడు వందల సంవత్సరాల తర్వాత ఇటువంటి అద్భుతమైన శివరాత్రి యోగం మనకి లభిస్తుంది. కాబట్టి తామందరూ ఈ శివరాత్రిని వినియోగించుకొని శివారాధన చేసి మనము ఇప్పుడు చెప్పుకున్న విధంగా పూజాది కార్యక్రమాలు చేసుకుంటే గనక ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉద్యోగం, వ్యాపారం, వివాహం వంటి ఎన్నో కోరికలను తీర్చే కల్పవృక్షం వంటిది ఈ మహాశివరాత్రి యోగం. కాబట్టి మీరందరూ ఈ శివరాత్రిని అత్యంత వైభవంగా తమ శక్తి కొలది జరుపుకొని శ్రీ స్వామివారి కృపకు పాత్రులవుతారని కోరుకుంటున్నాం. మీ అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటుంది మన Bhakti Lokam టీం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఓం నమః శివాయ.